శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, శుక్లపక్షం, పౌర్ణమి తిథి, మంగళవారం. ఈరోజు హనుమాన్ జయంతి. హనుమాన్ జయంతి మంగళవారం రావటం విశేషం. ఈరోజు ఆంజనేయ స్వామికి ఆకుపూజ, సింధూరం సమర్పించటం, వడమాలలు, దీపాన్ని సమర్పించటం వల్ల కుజగ్రహ దోషాలు శాంతిస్తాయని పండితులు చెప్తున్నారు. హనుమాన్ చాలీసాని పదకొండు సార్లు పఠించటం, సుందరకాండ పారాయణను ఒకే రోజులో కంప్లీట్ చేయటం కానీ సప్తాహం ప్రారంభించటం కానీ చేస్తారట. సుందరకాండ పారాయణను పూర్తిగా చేయలేని వారు జయమంత్రాన్ని పఠించటం వల్ల కూడా పూర్తి సుందరకాండ పారాయణం చేసిన ఫలితాన్ని పొందవచ్చట. హనుమాన్ జయంతి సందర్భంగా శనిగ్రహ దోష నివారణకు అన్నదానం చేయటం, వృద్ధులకు వికలాంగులకు సేవ చేయటం చేస్తూ ఉంటారు. జై శ్రీ.